హాయ్ అండి, నమస్తే అందరికీ, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఇదిగోండి, పొద్దున్నే లేచి వాకిలి అది ఊడ్చుకున్నాను. బయట రోడ్డు మీద వాకిలి కూడా ఊడ్చి ముగ్గేసుకున్నానండి. శ్రావణ మాసం మొదటి రోజు శ్రావణ మాస శుభాకాంక్షలు ఫ్రెండ్స్ మీ అందరికీ. ఇగో అండి, దొండకాయ ఫ్రై చేశాను అనమాట. పిల్లలకి దోశలు వేసి దొండకాయ ఫ్రై చేశాను. బాక్సుల్లోకి నేను నైటే కట్ చేసి పెట్టుకుంటానండి, పొద్దున్నే ఫ్రై చేసుకుంటాను అనమాట. అలా అయితే త్వరగా బాక్సులు లంచ్ బాక్సులు రెడీ అవుతాయి అన్నమాట. కూరగాయలు ఏవైనా సరే ముందే కట్ చేసి పెట్టుకోండి, బాక్సులో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పొద్దున్నే వండుకోవడానికి తేలిగ్గా ఉంటాయి అన్నమాట పనులు. ఇక మా పిల్లల్ని పంపించేసేసాను అనమాట. కాలేజీకి వెళ్ళారు, స్కూల్కి వెళ్ళారు. రేషన్ బండి వచ్చిందనమాట. మాకు ఐదారు తారీఖుల్లోనే వచ్చేస్తుంది రేషన్. ఇంకా రేషన్ తీసుకున్నాను నేను కూడా. మీకు ఎప్పుడు వస్తుంది రేషన్ బండి? ఏమి ఇవ్వట్లేదులేండి, కొత్త రైస్ ఒక్కటే ఇస్తున్నారు. ఇంకా రైస్ తీసుకొని దోశలకు పోస్తున్నాను అనమాట. ఇగోండి, ఒక గ్లాసు మినపగుళ్ళకి మూడు గ్లాసుల బియ్యం పోస్తున్నాను అనమాట. ఒక గుప్పుడు పచ్చెనపప్పు కూడా వేస్తాను. ఒక స్పూను మెంతులు వేసి నానబెట్టుకోవటమే. శుభ్రంగా కడిగేసి దోశలకి స్మూత్గా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇగోండి, కడిగేసుకున్నాను, శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను దోశలకి. సాయంత్రం మిక్సీ పట్టుకుంటాను అనమాట. చాలా సాఫ్ట్గా వస్తాయి. మన ఛానల్లో కూడా పెట్టాను ఫ్రెండ్స్, చూడండి దోశల పిండి. ఇగోండి, ఇంకా పిండి మరయించుకొచ్చి చెక్కలు చేస్తున్నాం అనమాట. రెండు కేజీల బియ్యం మరపట్టించాను ఫ్రెండ్స్, చెక్కలు చేస్తున్నాం ఈరోజు పిల్లలకి స్నాక్స్గా. బయట ఫుడ్ తీసుకొస్తే పడట్లేదు అనమాట, అందుకని ఇంట్లోనే చేస్తున్నాము. రెండు కేజీలు బియ్యం మరపట్టించాను. అందులోకి వంద గ్రాములు పెసరపప్పు అనమాట నానబెట్టి వేస్తున్నాను. చిన్న అల్లం ముక్క, రెండు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి మెత్తగా మిక్సీ పట్టి ఆ పేస్ట్ కూడా వేస్తున్నాను అనమాట. అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు మిక్సీ పట్టుకొని ఆ పేస్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. మొన్న ఒక రకంగా చూపించాను, ఇప్పుడు ఇంకొక రకంలో చూపిస్తున్నాను అనమాట చెక్కలు. ఆ పేస్ట్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇదిగోండి, కొంచెం గోరువెచ్చగా కాచుకున్న నీళ్లు పోసుకొని కలుపుకోవాలన్నమాట. చాలా టేస్ట్గా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా రకాలుగా చేస్తారన్నా కదా, మొన్న ఒక రకం చూపించాను, ఇప్పుడు ఇంకొక రకం చూపిస్తున్నాను అనమాట. ఇక్కడ పచ్చి ఇక్కడ పచ్చెనపప్పు అయినా వేసుకోవచ్చు, సగ్గు బియ్యం అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి ఫ్రెండ్స్. జీలకర్ర కూడా వేసి కలుపుకోండి. చపాతీ పిండిలాగా కలుపుకోవాలన్నమాట. పిండిలో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటా, కాచిన నీళ్ళు పోసుకోండి ఫ్రెండ్స్. ఆ వాటర్లో ఉప్పు వేసి కాచి ఆ వాటర్ కలుపుకోవాలన్నమాట. ఆ వాటర్ తోటి చపాతీ పిండిలాగా కలుపుకోవాలి.
ముద్ద. కొంచెం కొంచెం వాటర్ పోసుకోండి ఫ్రెండ్స్, ఎక్కువ పోసుకుంటే జారు జారు అయిపోయిద్ది.
అంటే చాలా టైం చేసేది కొంచెం.
శ్రావణ మాసం మొదటి రోజు శుభాకాంక్షలు ఫ్రెండ్స్, మీ అందరికీ మరొకసారి చెప్తున్నాను. ఇగోండి పిండి కలిపేసాము, ఇంకా చెక్కలు చెక్కలు చేస్తున్నాము అన్నమాట. చిన్న చిన్న ఉండలుగా చేసి పూరీ ప్రెస్లో పెట్టి చెక్కలు చేస్తున్నాం అన్నమాట. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇలానే చేస్తాను, మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇగోండి ఇంక కట్టెల పొయ్యి మీద బాండీ పెట్టుకొని ఆయిల్ పోసాను, కేజీ ఆయిల్ పోసాను. ఇక చెక్కలకు ఆయిల్ కాగిన తర్వాత చెక్కలు అందులో వేసి కాల్చుకోవాలన్నమాట. రెండు వైపులా గోల్డెన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్, తెలిసిన వాళ్ళ కోసం కాదు. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఇవే చెక్కలు మనం బయట నుంచి కొనుక్కొస్తే చాలా రేట్ అవుతాయి ఫ్రెండ్స్. వాళ్ళేమో ఆయిల్ ఆయిల్ కాసి కాసి ఉన్న ఆయిల్ తోటి వాడతారు, ఒక రకమైన వాసన వస్తాయి, ఆరోగ్యానికి అంత మంచిది కాదు కదా ఫ్రెండ్స్. ఏం ఆయిల్ వాడతారో మనకు తెలియదు కదా, అందుకని ఇంట్లోనే చేసి పెట్టుకుంటే పిల్లలకి ఆరోగ్యము హెల్దీ కూడా అనమాట. పిల్లల ఆరోగ్యం గురించి ఆలోచించి మంచిగా చేసుకోండి ఫ్రెండ్స్. బయట ఎక్కువ వాడమాకండి, ఇంట్లోనే చేసుకోండి మీకు చేతనైనంత వరకు. తెలియకపోతే పక్క వాళ్ళని అడిగి తెలుసుకోండి, లేకపోతే యూట్యూబ్లో చాలా వస్తున్నాయి కదా ఫ్రెండ్స్, అందులో చూసైనా నేర్చుకొని చేసుకోండి. ఇవన్నీ ఇంకా చెక్కలు చేసి గవ్వలు కూడా చేసాం ఫ్రెండ్స్. ఒక కేజీ పిండి తీసుకొని గవ్వలు కూడా చేసాను అనమాట. కేజీ మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ తీసుకోండి. అందులో ఒక గుప్పెడు బొంబాయి రవ్వ వేసుకోండి, అంటే తెల్ల ఉప్మా రవ్వ వేసుకొని గోరువెచ్చని వాటర్ తోటి పిండి చపాతీ పిండిలా కలుపుకొని ఇలా గవ్వలుగా చేసుకోవాలి. చేసి ఇదిగోండి కాల్చుకున్నాను. పంచదార బెల్లం పాకం బట్టి పాకంలో వేసుకున్నాను అనమాట. ఇగోండి గవ్వలు చెక్కలు చేసుకున్నాను, పిల్లలకి హెల్తీ ఫుడ్ అనమాట. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. ఈరోజు వీడియో ఇంతే ఫ్రెండ్స్, చిన్న లాగ్తో మీ ముందుకు వచ్చాను. Keep watching, take care, bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.